ఇడ్లీకి నానబెడుతున్నాము. ఇడ్లీకి మనము అర కేజీ కన్నా కొద్దిగా తక్కువ పిండి రవ్వ తీసుకున్నా నేను, ఇడ్లీ రవ్వ. ఏదైనా కానీ సరే వస్తువు మనం షాప్ నుండి తెచ్చామంటే కనుక బాగా ఫ్రెష్గా ఉంది, బాగా క్వాలిటీ మంచిది అనేసి అలాగా వేయకూడదు. ఎప్పుడైనా సరే ఒకసారి మనం చెక్ చేయాలి. ఇలాగా అర కేజీకి కొద్దిగా తక్కువ. ఇప్పుడు ఇంకా మనము మినపప్పు తీసుకుందాము. మినపప్పు కూడా నేను ఎక్కువ వేయడం లేదు, ఎక్కువ వేస్తే మెత్తగా వస్తాయి, రావు, మెత్తగా అయితే రావు, ఎక్కువ వేస్తే మెత్తగా రావు, సరిపడినట్టుగా వేయాలి. నేను రవ ఇక్కడ వరకు వేసాను కదా, దీనికి పావు అంతే, సగం కూడా వేయలేదు, పావు అంతే వేసాను. చూడండి మళ్ళీ ఒకసారి చూపిస్తాను. పావు వంతు. ఇడ్లీలు ఎలా కావాలంటే అలాగా మెత్తగా వస్తాయి. ఒకటికి రెండు సార్లు మనము రవ మినపప్పు రెండు నానపెట్టిన తర్వాత ఎప్పుడు కడగకూడదు. మనము ఇప్పుడు కడిగేసిన తర్వాతనే వాటర్ వేసి వదిలేయాల నానాలనేసి. మినపప్పు కూడా సేమ్ అంతే, వేసిన వెంటనే మనం కడిగేసి వాటర్ వేసి వదిలేస్తే సరిపోతుంది. మనం నానబెట్టేసి ఆ తర్వాత రుద్ది రుద్ది కడిగినా వేస్ట్, అలా చేయకూడదు మనము. చూస్తున్నారా, ఇలాగా వాటర్ వేసిన తర్వాత ఒక రెండు నిమిషాల తర్వాత మనము వాటర్ని పై పైన వంపేయాల. ఏదైనా పైన చిన్న డ్రెస్ డస్ట్ ఉన్నా కానీ సరే ఇది చెరిగినా మనకు పోదు, వాటర్ వేస్తేనే పోద్ది. చాలు, రెండు సార్ల కన్నా ఎక్కువ కడగడం లేదు రవ్వను నేను. మామూలుగా డస్ట్ ఉంది కదా పై పైన, అందుకనేసి రెండు సార్లు కడిగాము. ఇప్పుడు ఇందులో నేను వాటర్ వేసి వదిలేస్తాను. ఇంకా ఇంకా ఈ వాటర్ మీద ఏదైనా డస్ట్ వచ్చినా కానీ సరే అలా నిలబడిపోయి ఉంటుంది కదా, అప్పుడు వంపేద్దాము. మినపప్పు ఒకసారి కడిగాను, ఇది కూడా ఇంకొకసారి కడగాల. ఇప్పుడు ఇందులో కూడా నేను వాటర్ వేసి వదిలేస్తాను. శుభ్రంగా నాలుగు నుండి ఐదు గంటల వరకు నానేంత వరకు నేను వదిలేస్తాను.
ఓకే, పప్పు చూస్తున్నారా, మనం నాలుగైదు గంటల ముందు నానబెట్టాం కదా, పప్పు బాగా లావుగా అయిపోయి అయిపోయిందండి. ఇప్పుడు మనం గ్రైండ్ చేద్దాము. పప్పులో వాటరు జో మరీ ఎక్కువ లేకుండా తిక్కుగా, తక్కువ వస్తే మళ్ళీ వేసుకోవచ్చు, కొద్దిగా తక్కువనే వేసుకుందాం విషయం. ఇప్పుడు గ్రైండ్ చేద్దాం. ఇంకా కొద్దిగా వాటర్ వేసి నేను మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేస్తామండి. చూడండి, పిండి మనకు బాగా తిక్కుగా ఉన్నట్టుగా గ్రైండ్ చేశాను. మనకి ఇదే పిండి గ్రైండర్లో అయితే ఇంకా నురుగు నురుగులాగా ఇంకా బాగా వస్తుంది. ఇప్పుడు మనం ఇడ్లీ రవ్వని బాగా చేతిలో కొద్దిగా తీసుకొని లైట్గా ప్రెషర్ వేసి ఇలాగా పొడి పొడిగా ఉండాల, రవ్వ అనేది పొడి పొడిగా ఉండాలి, వాటర్ వాటర్ అనేది ఉండకూడదు. ఇలా పొడి పొడిగా ఉన్న రవ్వని తీసుకుపోయి మనము ఇప్పుడు మినపప్పు పేస్ట్లో వేయాలి. చూస్తున్నారు కదా, దగ్గరికి వచ్చి సరిపోయినట్టుగా ఇప్పుడు నేను పిండి కలిపేటప్పుడు సాల్ట్ వేస్తున్నాను సరిపోయినట్టుగా. ఒకసారి మనం చేపెట్టి పిండిని బాగా కలుపుకుందాము. రవ్వను మినపప్పు మొత్తానికి కలిసిపోయినట్టుగా ఈ పేస్ట్ని చూస్తున్నారా, ఈ మాదిరిగా ఉండాలి ఇడ్లీ పిండి.
ఏం వండుతుంది బొమ్మ?
మళ్ళీ మనము ఈ పిండి ఎంత ఉందో చూడండి. ఇప్పుడు ఉదయానికి బాగా పొంగిపోతుంది పిండి.
చూడండి, ఇడ్లీ పిండి మనం రాత్రి రుబ్బి పెట్టాము. నీట్గా పొంగింది, బాగా పొంగింది. అంటే మనకి ఇడ్లీ సాఫ్ట్గా బాగా మెత్తగా వస్తాయి. చూపించమ్మా, దగ్గరకు వచ్చి చూపించు. ఇడ్లీ పిండి నైట్ ఎంత ఉంది మనకు తెలుసు కదా, ఇందాకే ఉంది. అంటే ఇలా పొంగితే ఇడ్లీ సాఫ్ట్గా మెత్తగా దూదుల్లాగా వస్తాయి. చూస్తున్నారా, పిండి ఇలాగ ఉండాలి. పిండిని ఒకసారి బాగా కలపాలి మనము. అంటే దీంట్లో గాలి ఉంటుంది అనమాట. ఈ గాలి అంతా పోవాలంటే బాగా కలపాలి. నా చెయ్యి లోపల వరకు వెళ్ళడం లేదు, లోపల నుండి బాగా కలపాలి ఇది ఇలాగా. ప్లేట్లు కొద్దిగా తడిగా మనము కడిగేసి ఆరబెట్టుకోవాలి. ఇలా అంటే నేను మూడు ప్లేట్లు పెడదాం అనుకున్నాను, ఎందుకంటారా మా ఇంట్లో మనిషికి నాలుగు కన్నా ఎక్కువ తినరు. మరి ఇంకెందుకు అటు ఖాళీ ఎందుకు పెట్టడం అనేసి మళ్ళీ అందులో కూడా పెట్టేశాను. పిండి ఇలా వేస్తుంటే ఇలా జారాలి, మరి అంత ఫాస్ట్గా జారకూడదు, నెమ్మదిగా జారాలి. చూస్తున్నారా, మన ఇడ్లీలు ఎలా వస్తాయో తెలుసా, మెత్తగా సాఫ్ట్గా వస్తాయి. గిన్నె అంచులకు ఉన్న పిండల్లో మనము ఇలాగ లోపలికి అనేస్తున్నాను నేను. ఇదిగోండి, మనం గిన్నెలో కొద్దిగా వాటర్ వేసి పెట్టుకున్నాము ఇడ్లీ ఆవిరి కోసము. మన దగ్గర ఇడ్లీ కుక్కరు ఉన్న పల్చగా ఉంది, అందుకనేసి నేను ఇది కొద్దిగా దలసరిగా ఉంది కాబట్టి ఇందులోనే పెడుతున్నాను ఇడ్లీ. దీనిపైన నేను సరిపోయినట్టుగా బాగా ఈ గిన్నె గాలి పోకుండా పెట్టి పది నిమిషాలు హై ఫ్లేమ్, ఒక పన్నెండు నిమిషాలు అలాగా చిన్న సిమ్ మీద, అంటే ముందుగా కొద్దిగా సేపు పది నిమిషాలు పెద్ద మంట మీద ఉడికిస్తాను. ఆ తర్వాత మంట పూర్తిగా తగ్గించేస్తాను. అలాగే ఉంటున్నాయండి ఉల్లిపాయలు, టమాటా పళ్ళు అన్నీ. స్టవ్ ఆపేసి టమాటా పళ్ళు, పచ్చిమిరపకాయలు బాగా వేడి తగ్గాలనేసి ఇక్కడ పెడుతున్నాను. ఇప్పుడు ఇంకా మన ఇంట్లో టీ రెడీ అయిపోయింది. ఇంకా నేను టీ తాగాలి.
కొద్దిగా మా ఆయనకి ఇచ్చేసి వస్తాను. అయిపోయిందమ్మా ఇడ్లీ. ఇప్పుడు నేను మంట తగ్గించే ఆవిరి మీద పెట్టేశాను. పది నిమిషాల తర్వాత ఫస్ట్ నేను పది నిమిషాలు బాగా ఎక్కువ మంట మీద పెట్టాను, తర్వాత తగ్గించి పెట్టాను. ఇదిగో జాగ్రత్త, కొద్దిగా చల్లగా అయినాక నేను ఇడ్లీలు తీసి చూపిస్తాను. చూడండి, నాకు బాగా ఆవిరి పట్టేస్తుంది అనేసి నేను ఇలా క్లాత్ పెట్టేసి, క్లాత్ పెట్టినా కానీ సరే అసాగి బిచారు బిచారు కట్ కట్ ఇడ్లీ కొద్దిగా చల్లగా అయిన తర్వాత ఇడ్లీ తీస్తాను నేను. ఇప్పుడు టిఫిన్ కోసం నేను ఇక్కడ రెడీ చేశానండి ఇడ్లీ. इसमें क्या कर दे परवाह नहीं, वो हमें रुको रखे सो एक उनको, हाँ समझ में आया है? इसमें भी आंदी उसमें भी आंदी वो, हाँ समझ में आया नहीं बेटा? చూడండి, ఈ ప్లేట్ కొద్దిగా నేను మొదట్లో తీసాను, అందుకనేసి చల్లగా అయిపోయింది ఇడ్లీ. ఇప్పుడు ఎంత చక్కగా వస్తుందంటే, చల్లగా అంటే మరీ అంత చల్లగా అవసరం లేదు, వేడితనం అనేది పోతే చాలు. ఇడ్లీ చూస్తున్నారా ఎంత స్మూత్గా ఉన్నాయి అంటే ఇడ్లీలు. ఇంకొకటి మనం క్లాత్ వేసి ఇడ్లీ పెట్టుకున్నాం అనుకోండి, ఇలా గురక తీయవసరం లేదు, క్లాత్ అనేది వంపేస్తే కనుక ఇడ్లీ పడిపోద్ది. చూస్తున్నారా ఎంత చక్కగా వచ్చేసాయో. క్లాత్ మీద ఇలాగ వదిలేస్తే ఇంకా పడిపోతాయి కదా ఇడ్లీలు, అలా వస్తాయి. ఇవి వేడిగా ఉన్నాయి, నిజంగా అంటే నిజంగా వేడిగా ఉన్నాయి. ఇవి మాత్రము కొద్దిగా వేడి తగ్గిన తర్వాత తీస్తాను, ఎందుకంటే మరి ఇడ్లీ అనేది బాగా రాదు. ఆలోపు నేను ఈ ఇడ్లీ మా ఆయనకి ఇచ్చేసి వస్తాను. ఏవి నికాలు బేటా. చూస్తున్నారా దూదుల్లాగా చూస్తున్నారా? ఇదిగో ఇడ్లీ ఇలాగ ఇలాగంటే ఇడ్లీ చూడరా ఎంత దూదుల్లాగా ఉన్నాయో. మినపప్పు ఎక్కువ వేస్తే ఇడ్లీ మెత్తగా రాదు, గట్టిగా రాయిలాగా వస్తుంది. మినపప్పు వేస్తే గట్టిగా రాయిలాగా వస్తుంది. తక్కువే వేయాలి, తక్కువ అంటే మరి ఇంత కాదు ఉండవు, రెండు వంతులు రవ్వ అయితే ఒక వంతు మినపప్పు, దాని మీద కొద్ది తక్కువ వేసుకున్నా పర్వాలేదు.
ఇది మాత్రం పల్లీ చట్నీ, పల్లీ టమోటా, పల్లీ టమోటా, మిర్చి, చింతపండు, పల్లీ చట్నీ, ఇడ్లీ. వేడి మీద మనం తీస్తే ఇంకా కొద్దిగా ఇడ్లీ అనేది మనకు ఇడ్లీ దీనికి ప్లేట్కి అంటుకుపోతుంది. కొద్దిగా లైట్గా తగ్గిన తర్వాత వేడి మనం ఇలా స్పూన్ పెట్టి తిప్పేస్తే ఇంకా ఇడ్లీ చక్కగా వచ్చేస్తుంది. మనకి ఇంకా ఈజీ కావాలంటే కనుక ఒక కాటన్ క్లాత్ ఉంటుంది కదా, అది మనము లైట్గా డ్రై పిండేసి వేయాలి. వేస్తే కనుక మనకు ఇడ్లీ అనేది ఇంకా ఎక్సలెంట్గా వస్తుంది. క్లాత్ వంపితే చాలు కిందికి ఇలాగా వేస్తే ప్లేట్ ఉందా క్లాత్ వేసి ఇలాగ అనేస్తే పడిపోతాయి. హోటల్లో పడతాయి కదా అలాగా. ఇవి కూడా చక్కగా వచ్చాయి. చూస్తున్నారు కదా, మినప మనము ఇడ్లీలు ఇంట్లోనే చాలా స్మూతీగా చూస్తున్నారు కదా. చూడండి చూడండి చూడండి, ఇంట్లో ఇడ్లీలు ఎంత మెత్తగా వచ్చాయో చూడండి చూడండి చూడండి. ప్రతి ప్లేట్ చూపిస్తున్నాను నేను మీకు. చూస్తున్నారు కదా.